ఆ విమానం ఒక్కసారిగా అది B200 అని చెప్పేసి అదొక విమాన, ఆ విమానం పేరు బీచ్ B200 అనే విమానం, ఆ విమానం పేరు. అలా ఆ విమానం ఒక్కసారిగా సౌత్ ఎండ్ ఏదైతే బ్రిటన్లోని సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్లో ఈ విమానం అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయింది. అక్కడ నుంచి ఒక్కసారిగా అంటే గాల్లోకి ఎగిరిన 4 నిమిషాలకే ఆ విమానం అయితే నేల కూలిపోయి ఆ విధంగా చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ బాక్స్లో ఏ విధంగా పరిగెడుతున్నారో అది ఒక్కసారిగా కూలిపోవడంతో అలా ప్రమాదం అయితే అంత భయానక విధ్వంసాన్ని క్రియేట్ చేసిందని చెప్ప. అందులో ఎవరైనా మిగిలారా అంటే ఖచ్చితంగా మిగిలిన ఆనవాళ్ళు అయితే ఎక్కడ కూడా కనపడనట్లే తెలుస్తుంది. ఎందుకంటే బ్రిటన్లోని సౌత్ ఎండ్ విమానాశ్రయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 12 మీటర్ల ఎత్తు నుంచి ఈ విమానం అయితే భూమిపై పడిపోయినట్లు తెలుస్తుంది. ఇక ఈ పడిపోయిన సమయంలో కూడా భారీ పేలుడు, ఆ పొగతో కూడినటువంటి మొత్తం అంటే పేలుడు, మంటలు, ఆ పొగలు మొత్తం ఎక్కడక్కడ అలుముకున్నాయి ఆ ప్రాంతం అంతా కూడా. ఇక వాస్తవానికి ఇది టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లోనే అంటే దాదాపు 4 నిమిషాల్లోనే ఇది మళ్ళా నేలపై వాలిపోయినట్లు తెలుస్తుంది ఈ యొక్క విమానం. అయితే విమాన ప్రమాదంలో ఇప్పటి వరకు ఎవరెవరికి గాయాలయ్యాయి, ఎంతమంది మృతి చెందారో అన్న కోణంలో మాత్రం ఇంకా దీనిపైన దర్యాప్తు కొనసాగుతుంది. ఇక ఇప్పటికైతే దీనిపై విజువల్స్ లో ఎంత విధ్వంసం అయిందో అది ఆ విమానం ఒక్కసారిగా అది B200 అని చెప్పేసి అదొక విమాన, ఆ విమానం పేరు బీచ్ B200 అనే విమానం, ఆ విమానం పేరు. అలా ఆ విమానం ఒక్కసారిగా సౌత్ ఎండ్ ఏదైతే బ్రిటన్లోని సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్లో ఈ విమానం అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయింది. అక్కడ నుంచి ఒక్కసారిగా అంటే గాల్లోకి ఎగిరిన 4 నిమిషాలకే ఆ విమానం అయితే నేల కూలిపోయి ఆ విధంగా చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ బాక్స్లో ఏ విధంగా పరిగెడుతున్నారో అది ఒక్కసారిగా కూలిపోవడంతో అలా ప్రమాదం అయితే అంత భయానక విధ్వంసాన్ని క్రియేట్ చేసిందని చెప్ప. అందులో ఎవరైనా మిగిలారా అంటే ఖచ్చితంగా మిగిలిన ఆనవాళ్ళు అయితే ఎక్కడ కూడా కనపడనట్లే తెలుస్తుంది. ఎందుకంటే బ్రిటన్లోని సౌత్ ఎండ్ విమానాశ్రయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 12 మీటర్ల ఎత్తు నుంచి ఈ విమానం అయితే భూమిపై పడిపోయినట్లు తెలుస్తుంది. ఇక ఈ పడిపోయిన సమయంలో కూడా భారీ పేలుడు, ఆ పొగతో కూడినటువంటి మొత్తం అంటే పేలుడు, మంటలు, ఆ పొగలు మొత్తం ఎక్కడక్కడ అలుముకున్నాయి ఆ ప్రాంతం అంతా కూడా. ఇక వాస్తవానికి ఇది టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లోనే అంటే దాదాపు 4 నిమిషాల్లోనే ఇది మళ్ళా నేలపై వాలిపోయినట్లు తెలుస్తుంది ఈ యొక్క విమానం. అయితే విమాన ప్రమాదంలో ఇప్పటి వరకు ఎవరెవరికి గాయాలయ్యాయి, ఎంతమంది మృతి చెందారో అన్న కోణంలో మాత్రం ఇంకా దీనిపైన దర్యాప్తు కొనసాగుతుంది. ఇక ఇప్పటికైతే దీనిపై విజువల్స్ లో ఎంత విధ్వంసం అయిందో అది ఆ విమానం ఒక్కసారిగా అది B200 అని చెప్పేసి అదొక విమాన దాని ఆ విమానం పేరు బీచ్ B200 అనే విమానం, ఆ విమానం పేరు. అలా ఆ విమానం ఒక్కసారిగా సౌత్ ఎండ్ ఏదైతే బ్రిటన్లోని సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్ లో ఈ విమానం అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయింది. అక్కడ నుంచి ఒక్కసారిగా అంటే గాల్లోకి ఎగిరిన 4 నిమిషాలకే ఆ విమానం అయితే నేల కూలిపోయి ఆ విధంగా చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ బాక్స్ లో ఏ విధంగా పరిగెడుతున్నారో అది ఒక్కసారిగా కూలిపోవడంతో అలా ప్రమాదం అయితే అంత భయానక విధ్వంసాన్ని క్రియేట్ చేసిందని చెప్ప. అందులో ఎవరైనా మిగిలారా అంటే ఖచ్చితంగా మిగిలిన ఆనవాళ్ళు అయితే ఎక్కడ కూడా కనపడనట్లే తెలుస్తుంది. ఎందుకంటే బ్రిటన్లోని సౌత్ ఎండ్ విమానాశ్రయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 12 మీటర్ల ఎత్తు నుంచి ఈ విమానం అయితే భూమిపై పడిపోయినట్లు తెలుస్తుంది. ఇక ఈ పడిపోయిన సమయంలో కూడా భారీ పేలుడు, ఆ పొగతో కూడినటువంటి మొత్తం అంటే పేలుడు, మంటలు, ఆ పొగలు మొత్తం ఎక్కడొక్కడ అలుముకున్నాయి ఆ ప్రాంతం అంతా కూడా. ఇక వాస్తవానికి ఇది టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లోనే అంటే దాదాపు 4 నిమిషాల్లోనే ఇది మళ్ళా నేలపై వాలిపోయినట్లు తెలుస్తుంది ఈ యొక్క విమానం. అయితే విమాన ప్రమాదంలో ఇప్పటి వరకు ఎవరెవరికి గాయాలయ్యాయి, ఎంతమంది మృతి చెందారు అన్న కోణంలో మాత్రం ఇంకా దీనిపైన దర్యాప్తు కొనసాగుతుంది. ఇక ఇప్పటికైతే దీనిపై విజువల్స్ లో ఎంత విధ్వంసం అయిందో అది ఆ విమానం ఒక్కసారిగా అది B200 అని చెప్పేసి అదొక విమాన దాని ఆ విమానం పేరు బీచ్ B200 అనే విమానం, ఆ విమానం పేరు. అలా ఆ విమానం ఒక్కసారిగా సౌత్ ఎండ్ ఏదైతే బ్రిటన్లోని సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్ లో ఈ విమానం అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయింది. అక్కడ నుంచి ఒక్కసారిగా అంటే గాల్లోకి ఎగిరిన 4 నిమిషాలకే ఆ విమానం అయితే నేల కూలిపోయి ఆ విధంగా చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ బాక్స్ లో ఏ విధంగా పరిగెడుతున్నారో అది ఒక్కసారిగా కూలిపోవడంతో అలా ప్రమాదం అయితే అంత భయానక విధ్వంసాన్ని క్రియేట్ చేసిందని చెప్ప. అందులో ఎవరైనా మిగిలారా అంటే ఖచ్చితంగా మిగిలిన ఆనవాళ్ళు అయితే ఎక్కడ కూడా కనపడనట్లే తెలుస్తుంది. ఎందుకంటే బ్రిటన్లోని సౌత్ ఎండ్ విమానాశ్రయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 12 మీటర్ల ఎత్తు నుంచి ఈ విమానం అయితే భూమిపై పడిపోయినట్లు తెలుస్తోంది. ఇక ఈ పడిపోయిన సమయంలో కూడా భారీ పేలుడు, ఆ పొగతో కూడినటువంటి మొత్తం అంటే పేలుడు, మంటలు, ఆ పొగలు మొత్తం ఎక్కడక్కడ అలుముకున్నాయి ఆ ప్రాంతం అంతా కూడా. ఇక వాస్తవానికి ఇది టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లోనే అంటే దాదాపు 4 నిమిషాల్లోనే ఇది మళ్ళా నేలపై వాలిపోయినట్లు తెలుస్తుంది ఈ యొక్క విమానం. అయితే విమాన ప్రమాదంలో ఇప్పటి వరకు ఎవరెవరికి గాయాలయ్యాయి, ఎంతమంది మృతి చెందారు అన్న కోణంలో మాత్రం ఇంకా దీనిపైన దర్యాప్తు కొనసాగుతుంది. ఇక ఇప్పటికైతే దీనిపై విజువల్స్ లో ఎంత విధ్వంసం అయిందో అది ఆ విమానం ఒక్కసారిగా అది B200 అని చెప్పేసి అదొక విమాన దాని ఆ విమానం పేరు బీచ్ B200 అనే విమానం, ఆ విమానం పేరు. అలా ఆ విమానం ఒక్కసారిగా సౌత్ ఎండ్ ఏదైతే బ్రిటన్లోని సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్ లో ఈ విమానం అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయింది. అక్కడ నుంచి ఒక్కసారిగా అంటే గాల్లోకి ఎగిరిన 4 నిమిషాలకే ఆ విమానం అయితే నేల కూలిపోయి ఆ విధంగా చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ బాక్స్ లో ఏ విధంగా పరిగెడుతున్నారో అది ఒక్కసారిగా కూలిపోవడంతో అలా ప్రమాదం అయితే అంత భయానక విధ్వంసాన్ని క్రియేట్ చేసిందని చెప్ప. అందులో ఎవరైనా మిగిలారా అంటే ఖచ్చితంగా మిగిలిన ఆనవాళ్ళు అయితే ఎక్కడ కూడా కనపడనట్లే తెలుస్తుంది. ఎందుకంటే బ్రిటన్లోని సౌత్ ఎండ్ విమానాశ్రయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 12 మీటర్ల ఎత్తు నుంచి ఈ విమానం అయితే భూమిపై పడిపోయినట్లు తెలుస్తుంది. ఇక ఈ పడిపోయిన సమయంలో కూడా భారీ పేలుడు, ఆ పొగతో కూడినటువంటి మొత్తం అంటే పేలుడు, మంటలు, ఆ పొగలు మొత్తం ఎక్కడక్కడ అలుముకున్నాయి ఆ ప్రాంతం అంతా కూడా. ఇక వాస్తవానికి ఇది టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లోనే అంటే దాదాపు 4 నిమిషాల్లోనే ఇది మళ్ళా నేలపై వాలిపోయినట్లు తెలుస్తుంది ఈ యొక్క విమానం. అయితే విమాన ప్రమాదంలో ఇప్పటి వరకు ఎవరెవరికి గాయాలయ్యాయి, ఎంతమంది మృతి చెందారు అన్న కోణంలో మాత్రం ఇంకా దీనిపైన దర్యాప్తు కొనసాగుతుంది. ఇక ఇప్పటికైతే దీనిపై విజువల్స్ లో ఎంత విధ్వంసం అయిందో అది ఆ విమానం ఒక్కసారిగా అది B200 అని చెప్పేసి అదొక విమాన దాని ఆ విమానం పేరు బీచ్ B200 అనే విమానం, ఆ విమానం పేరు. అలా ఆ విమానం ఒక్కసారిగా సౌత్ ఎండ్ ఏదైతే బ్రిటన్లోని సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్ లో ఈ విమానం అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయింది. అక్కడ నుంచి ఒక్కసారిగా అంటే గాల్లోకి ఎగిరిన 4 నిమిషాలకే ఆ విమానం అయితే నేల కూలిపోయి ఆ విధంగా చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ బాక్స్ లో ఏ విధంగా పరిగెడుతున్నారో అది ఒక్కసారిగా కూలిపోవడంతో అలా ప్రమాదం అయితే అంత భయానక విధ్వంసాన్ని క్రియేట్ చేసిందని చెప్ప.
అందులో ఎవరైనా మిగిలారా అంటే ఖచ్చితంగా మిగిలిన ఆనవాళ్ళు అయితే ఎక్కడ కూడా కనపడనట్లే తెలుస్తుంది. ఎందుకంటే బ్రిటన్లోని సౌత్ ఎండ్ విమానాశ్రయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 12 మీటర్ల ఎత్తు నుంచి ఈ విమానం అయితే భూమిపై పడిపోయినట్లు తెలుస్తుంది. ఇక ఈ పడిపోయిన సమయంలో కూడా భారీ పేలుడు, ఆ పొగతో కూడినటువంటి మొత్తం అంటే పేలుడు, మంటలు, ఆ పొగలు మొత్తం ఎక్కడక్కడ అలుముకున్నాయి ఆ ప్రాంతం అంతా కూడా. ఇక వాస్తవానికి ఇది టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లోనే అంటే దాదాపు 4 నిమిషాల్లోనే ఇది మళ్ళా నేలపై వాలిపోయినట్లు తెలుస్తుంది ఈ యొక్క విమానం. అయితే విమాన ప్రమాదంలో ఇప్పటి వరకు ఎవరెవరికి గాయాలయ్యాయి, ఎంతమంది మృతి చెందారో అన్న కోణంలో మాత్రం ఇంకా దీనిపైన దర్యాప్తు కొనసాగుతుంది. ఇక ఇప్పటికైతే దీనిపై విజువల్స్ లో ఎంత విధ్వంసం అయిందో అది ఆ విమానం ఒక్కసారిగా అది B200 అని చెప్పేసి అదొక విమాన దాని ఆ విమానం పేరు బీచ్ B200 అనే విమానం, ఆ విమానం పేరు. అలా ఆ విమానం ఒక్కసారిగా సౌత్ ఎండ్ ఏదైతే బ్రిటన్లోని సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్ లో ఈ విమానం అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయింది. అక్కడ నుంచి ఒక్కసారిగా అంటే గాల్లోకి ఎగిరిన 4 నిమిషాలకే ఆ విమానం అయితే నేల కూలిపోయి ఆ విధంగా చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ బాక్స్ లో ఏ విధంగా పరిగెడుతున్నారో అది ఒక్కసారిగా కూలిపోవడంతో అలా ప్రమాదం అయితే అంత భయానక విధ్వంసాన్ని క్రియేట్ చేసిందని చెప్ప. అందులో ఎవరైనా మిగిలారా అంటే ఖచ్చితంగా మిగిలిన ఆనవాళ్ళు అయితే ఎక్కడ కూడా కనపడనట్లే తెలుస్తుంది. ఎందుకంటే బ్రిటన్లోని సౌత్ ఎండ్ విమానాశ్రయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 12 మీటర్ల ఎత్తు నుంచి ఈ విమానం అయితే భూమిపై పడిపోయినట్లు తెలుస్తుంది. ఇక ఈ పడిపోయిన సమయంలో కూడా భారీ పేలుడు, ఆ పొగతో కూడినటువంటి మొత్తం అంటే పేలుడు, మంటలు, ఆ పొగలు మొత్తం ఎక్కడక్కడ అలుముకున్నాయి ఆ ప్రాంతం అంతా కూడా. ఇక వాస్తవానికి ఇది టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లోనే అంటే దాదాపు 4 నిమిషాల్లోనే ఇది మళ్ళా నేలపై వాలిపోయినట్లు తెలుస్తుంది ఈ యొక్క విమానం. అయితే విమాన ప్రమాదంలో ఇప్పటి వరకు ఎవరెవరికి గాయాలయ్యాయి, ఎంతమంది మృతి చెందారో అన్న కోణంలో మాత్రం ఇంకా దీనిపైన దర్యాప్తు కొనసాగుతుంది. ఇక ఇప్పటికైతే దీనిపై విజువల్స్ లో ఎంత విధ్వంసం అయిందో అది ఆ విమానం ఒక్కసారిగా అది B200 అని చెప్పేసి అదొక విమాన దాని ఆ విమానం పేరు బీచ్ B200 అనే విమానం, ఆ విమానం పేరు. అలా ఆ విమానం ఒక్కసారిగా సౌత్ ఎండ్ ఏదైతే బ్రిటన్లోని సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్ లో ఈ విమానం అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయింది. అక్కడ నుంచి ఒక్కసారిగా అంటే గాల్లోకి ఎగిరిన 4 నిమిషాలకే ఆ విమానం అయితే నేల కూలిపోయి ఆ విధంగా చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ బాక్స్ లో ఏ విధంగా పరిగెడుతున్నారో అది ఒక్కసారిగా కూలిపోవడంతో అలా ప్రమాదం అయితే అంత భయానక విధ్వంసాన్ని క్రియేట్ చేసిందని చెప్ప. అందులో ఎవరైనా మిగిలారా అంటే ఖచ్చితంగా మిగిలిన ఆనవాళ్ళు అయితే ఎక్కడ కూడా కనపడనట్లే తెలుస్తుంది. ఎందుకంటే బ్రిటన్లోని సౌత్ ఎండ్ విమానాశ్రయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు 12 మీటర్ల ఎత్తు నుంచి ఈ విమానం అయితే భూమిపై పడిపోయినట్లు తెలుస్తుంది. ఇక ఈ పడిపోయిన సమయంలో కూడా భారీ పేలుడు, ఆ పొగతో కూడినటువంటి మొత్తం అంటే పేలుడు, మంటలు, ఆ పొగలు మొత్తం ఎక్కడక్కడ అలుముకున్నాయి ఆ ప్రాంతం అంతా కూడా. ఇక వాస్తవానికి ఇది టేక్ ఆఫ్ అయిన కొద్ది సెకండ్లోనే అంటే దాదాపు 4 నిమిషాల్లోనే ఇది మళ్ళా నేలపై వాలిపోయినట్లు తెలుస్తుంది ఈ యొక్క విమానం. అయితే విమాన ప్రమాదంలో ఇప్పటి వరకు ఎవరెవరికి గాయాలయ్యాయి, ఎంతమంది మృతి చెందారు అన్న కోణంలో మాత్రం ఇంకా దీనిపైన దర్యాప్తు కొనసాగుతుంది. ఇక ఇప్పటికైతే దీనిపై